హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagaraju electrician and plumbing YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి సోలార్ గేట్ లైట్లు కొత్తగా వచ్చాయి. అవి మీకు చూపించే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, బాక్స్ వచ్చేసి ఇది కంపెనీ వచ్చేసి స్టర్లైట్ కంపెనీ. 12 అవర్స్ బ్యాకప్ వస్తుంది. Solar gate light 10 watt. Friends, ఇవి డీటెయిల్స్. ఫ్రెండ్స్, ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్, లైట్ బిగించడానికి స్క్రూలు, గ్రిప్స్ వచ్చాయి. నెక్స్ట్ కవర్ తీసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇది సోలార్ ప్యాడ్ లైట్ ఇది. ఫ్రెండ్స్, దీనికి ఎటువంటి వైర్లు లేవు, ఓన్లీ సోలార్తో ఛార్జింగ్ అవుతుంది. మనకి కరెంటుతో పని లేదు. ఇది రిమోట్ ఫ్రెండ్స్, దీనిది. ఈ రిమోట్తోనే మనం ఆన్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఆన్ ఆఫ్ బటన్, ఇది ఆఫ్ బటన్. ఇవి కలర్స్ వైట్, వైట్, వైట్. మనకి ఎన్ని గంటలు వెలగాలి ఏందనేది వీటి 2 hours, 4 hours, 6 hours, 8 hours అని ఉంది. ఇది మనం ఛార్జింగ్ అయ్యేటప్పుడు ఇండికేషన్ ఇలా ఇస్తుంది ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి వైర్ కలపలేదు, ఓన్లీ అసలు వైరే లేదు. ఇప్పుడు దీన్ని వెలిగించి చూద్దాం. ఉన్న పవర్ బ్యాటరీకి ఇది సన్న సన్న పేపర్ అడ్డు ఉంటుంది, అది తీసి ఆన్ చేద్దాం. ఇదే ఫ్రెండ్స్, అది తీస్తే ఆన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్ అయినా పెట్టుకోవచ్చు, సింగిల్ కలర్లో అయినా మనం స్టేబుల్గా ఉంచుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. వైట్ కూడా ఫుల్ వైట్, వామ్ వైట్, ఎల్లో ఇలా ఉంది. మనకి ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు పెట్టుకోవచ్చు. 2 hours, 4 hours, 6, 8. ఇది మల్టీ కలర్ ఫ్రెండ్స్, మనకి ఎలా కావాలంటే ఇలానే పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లైటు. దీనికి ఏం వైర్లు కలపలేదు, మళ్ళీ వైర్లు కలిపారేమనుకుంటారు, వైర్లు రాలేదు. ఫ్రెండ్స్, లైట్ అయితే చాలా బాగుంది. దీనికి ఎటువంటి వైర్ లాగాల్సిన అవసరం లేదు. సోలార్తో అదే ఛార్జింగ్ అవుతుంది, కరెంట్ బిల్ కూడా సేవ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends. Friends, video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you friends.